భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుత్తికోయల దాడిలో మరణించిన ఫారెస్ట్ రేంజ్ అధికారి చలమల శ్రీనివాస్ జ్ఞాపకార్థం స్మృతివనం ఏర్పాటు చేశారు. శ్రీనివాసరావు హత్య గావించబడిన చుండ్రుకొండ మండలం బెండాలపాడు కనకగిరి గుట్టల వద్ద ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలోని పదహారు వేల ఆరు వందల అరవై మొక్కలు నాటారు. ఈ సందర్భంగా బెండాలపాడు గ్రామం నుంచి స్మృతివనం వరకు ఫారెస్ట్ సిబ్బంది బైక్ ర్యాలీ నిర్వహించారు. స్మృతివనం మొక్కలు నాటి స్మారక స్తూపాన్ని అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, సీఎఫ్ఓ భీమానాయక్ ప్రారంభించారు.
సిహెచ్ శ్రీనివాసరావు చనిపోయారు ఇక్కడ. సో ఆ సందర్భంగా మన భద్రాద్రి సర్కిల్ మొత్తం రేంజ్ ఆఫీసర్స్ అంటే forest beat officers, section officers అందరైతే యూనిఫామ్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరితో ఇక్కడ వారి పేరు మీద స్మృతివనం అనే పేరుతో వారి చనిపోయిన గుర్తుగా ఈ స్మృతివనాన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ స్మృతివనం దాదాపుగా ఇరవై ఐదు వేల ఇరవై ఐదు ఎకరాల భూమి ఉంది. ఈ ఇరవై ఐదు ఎకరాల్లో దాదాపు.
మానవాళికి మనుగడనిచ్చేటటువంటి అటవీ ప్రాంతంలో పనిచేస్తూ వారి పేరున స్మృతివనం పెట్టడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాయి చెట్లన్నీ కూడా. నేను వస్తున్నప్పుడు ఎక్కడయ్యా సీనన్నని పలకరిస్తున్నాయి పచ్చని చెట్లు. నిన్నటి వరకు మూగబోయిన పచ్చని చెట్లన్నీ కూడా ఈరోజు రెపరెపలాడుతూ వాటి యొక్క మానవాళి జీవన శైలికి నాంది పలుకుతూ చెట్లన్నీ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాయి. ఆకులు కూడా అడవిలో చూడండి, అడవిలో ఆకులు చెట్లు కూడా రెపరెపలాడుతూ సీనన్నా వచ్చే.